టీ20 వరల్డ్ కప్లో సూపర్-8 రేసుకు ఒక ముగింపు వచ్చింది. గ్రూప్ ఏ నుంచి భారత్ తదుపరి దశకు అర్హత సాధించింది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే మిగిలిన స్థానం కోసం అమెరికా, పాకిస్తాన్ పోటీ పడుతున్నాయి. అయితే ఫ్లోరిడాలోని వాతావరణ పరిస్థితి ప్రకారం మిగిలిన గ్రూప్ ఏ మ్యాచ్లు సజావుగా జరుగుతాయన్న పరిస్థితి కనిపించడం లేదు. దీంతో పాక్ కంటే యూఎస్ఏకే సూపర్-8కు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక గ్రూప్ బిలో ఆస్ట్రేలియా క్వాలిఫై అయింది. మిగిలిన బెర్త్ కోసం ఇంగ్లాండ్, స్కాట్లాండ్ పోటీ పడుతున్నాయి అన్నమాట. అయితే ఇదంతా గనక పక్కన పెట్టేస్తే ఇప్పుడు ICC తీసుకొచ్చిన ఒక కొత్త రూల్ భారత జట్టునే కాకుండా టాప్ జట్లను కూడా తలపట్టుకునేలాగా చేస్తున్నాయి. సూపర్-8లో బరిలోకి దిగే 8 జట్లు దాదాపు ఖరారైపోయాయి. వీటిని 2 గ్రూపులుగా విభజించారు. అయితే లీగ్ స్టేజ్లో గ్రూప్లో నిలిచిన టాప్ ర్యాంకర్ల ఆధారంగా జట్లను ICC వేరు చేయట్లేదు. టీ20 ప్రపంచకప్ ప్రారంభానికి ముందే ICC seeding చేసింది. అంటే సూపర్-8లో ఏ గ్రూపు ఏ ఏ దేశాల్లో ఉండాలో ముందే నిర్ణయించింది. ఈ నిర్ణయంతో భారత్ బలమైన ప్రత్యర్థులతో తలపడాల్సి ఉంటుంది. గ్రూప్ స్టేజ్ ఫలితాలతో సంబంధం లేకుండా ICC ముందుగానే ఫేవరెట్ టీమ్స్తో సూపర్-8ను 2 గ్రూపులుగా విభజించి వరల్డ్ కప్ను ఆసక్తిగా సాగించాలని తదుపరి దశకు చేరుకునే జట్లు ముందుగానే అంచనా వేసి షెడ్యూల్ చేసింది. గ్రూప్ 1లో భారత్ A1, Australia B2, New Zealand C1, Sri Lanka D2గా ఉంచింది. అలాగే గ్రూప్ 2లో Pakistan A2, England B1, West Indies C2, South Africa D1గా ఎంపిక చేసింది. ఇలాగా అనూహ్యంగా గ్రూప్ 1లో C1గా భావించిన న్యూజిలాండ్ D2గా అనుకున్న శ్రీలంక లీగ్ స్టేజ్లోనే టోర్నీ నుంచి నిష్క్రమించింది. అయితే వాళ్ళ స్థానంలో అర్హత సాధించిన ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్తో భారత్ సూపర్-8తో పోటీ పడాల్సి ఉంటుంది. లీగ్ స్టేజ్లో గ్రూప్ టేబుల్లో ఫలితాల ఆధారంగా సూపర్ 4లు నిర్వహిస్తే ఆస్ట్రేలియాతో భారత్ తలపడాల్సిన పరిస్థితి రాకపోయేది. కానీ సీడింగ్ ద్వారా ఇప్పుడు ఆసీస్తో భారత్ ఢీ కొట్టాల్సి ఉంటుంది. ఇక జోరు మీదున్న ఆఫ్ఘనిస్తాన్తో సూపర్-8లో టీమిండియా పోటీ పడాల్సి ఉంటుంది. టీ20 వరల్డ్ కప్లో సూపర్-8లో భారత్ షెడ్యూల్ జూన్ 20 తారీఖు, 22, 24 ఉన్నాయి.